చేసుకోవడం లేదు, పిల్లని ఇవ్వడం లేదు.
హ్మ్.
ఇస్తామండి అంటారు ఫస్ట్. ఆ ఏం కావాలమ్మా, అబ్బాయి ఇంత చదివాడు, అబ్బాయి ఇది, అయ్యో అవునా, కనీసం సాఫ్ట్వేర్ అన్నా ఉండాలండి, సాఫ్ట్వేర్కి అయితే ఇస్తామండి, మ్యాక్సిమం లక్ష లక్ష యాభై వేలు శాలరీ కావాలండి. తర్వాత కోపాలు ఇదాకులన్నా వస్తే మళ్ళీ ఊర్లోనే ఇస్తారు, మళ్ళీ వేరే ఊరు ఎక్కడికి ఎవరు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వైజాగ్ లో పిల్లలు ఉన్నారనుకో, హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, మెడ్రాసు, బెంగళూరు, చెన్నై, కలకత్తా, బాంబే ఇటువంటి రాష్ట్రాలకి ఎవరు. వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కలనే కావాలంట అమ్మాయిలు.
హ్మ్.
ఎందుకంటే అల్లుడు ఏమన్నంటే లాక్కుపోయి అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని కాపురం ఆగం చేయొచ్చు. పక్క కాపురం ఆగం చేసేదల్లా అమ్మాయిల తల్లిదండ్రులే. ఏం లేదు, కేవలం ఏంటంటే ఏ రాదు పోవాయ్, నువ్వు సరిగ్గా చూసుకోవడం చేత కాదు, మీకు కని పెంచి ఇచ్చింది మా అమ్మాయిని కొడదామన్నా తిడదామని అంటారు. ఈ అమ్మాయి ఏం చేస్తే వాడు అంత కోపం అయ్యాడో తెలియదు ఇక్కడ.
హ్మ్.
ఇది తెలియకుండా ఏం లేకుండా అమ్మ మా అమ్మాయిని అది చేస్తున్నారంట ఇది చేస్తున్నారంట. ఇప్పుడు ఇవాళ రేపు అమ్మాయిలు తన్నులు తినే టైప్ లో ఉన్నారా?
తంత్
ఒంగో పెట్టి నాలుగు గుద్దే టైప్ లో ఉన్నారు.
మరి అబ్బాయిలు ఎలా ఉన్నారు?
వాళ్ళ వాళ్ళు ప్రస్తుతానికి ఈ మధ్య కొంచెం
సమాజంలో?
డీసెంట్‌గా.
అమాయకులేనాయా, కొంచెం అమాయకులే. ఎందుకనంటే తల్లిదండ్రులు మరి వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో ఏమో తెలియదు కానీ, అలాగని వాళ్ళు కూడా కత్తులు బాంబులు ఉన్నారయ్యో, కుక్కర్లు ఉడకబెడుతున్నారంట.
<chuckles>
వాడెవడో పెళ్లి చేసుకుని అమ్మాయిని కుక్కర్లకు పెట్టాడంట.
కట్ చేయి. సైలెన్సర్ కట్ చేసి మళ్ళీ ఆపేయ్.
మన బాచుపల్లిలోనే, హైదరాబాద్ ఊరిలో బాచుపల్లిలో ఇక్కడ ఇక్కడ పడవడం మొదలు పెడితే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అమ్మాయిని డొక్కల్లోకి వచ్చాడు, ముప్పై రెండు పోట్లు పడ్డాయి.
కొట్టు. అబ్బా!
అది సరిపోదన్నట్టు కాలు కొట్టాడు చచ్చిపోయిన తర్వాత.
హ్మ్.
అది సరిపోదన్నట్టు తల్లిని ఒక రెండేళ్ల బాబుని కలిపి వదిలేసేసి గ్యాస్ సిలిండర్ వదిలేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
పోయి వాళ్ళ జల్సాలకి, వాళ్ళ ఫ్రీడమ్ కి, వాళ్ళ ప్రైవసీకి అడ్డమైపోతున్నారని భర్తల్ని పిల్లల్ని కూడా చూడకుండా, వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల్ని కూడా చూడకుండా అతి కిరాతకంగా చంపి వాళ్ళని అంత దారుణంగా ఇది చేస్తున్నారు. అంటే ఈ అమ్మాయిలో ఎటువంటి మానవత్వం లేని, తల్లిదనం లేని అమ్మాయి అయితే అటువంటి స్థాయికి ఎదిగిద్ది అనేది కూడా కొంచెం ఆలోచించుకోవాలి.
హ్మ్.
దయచేసి నేను ఒకటే చెబుతున్నాను అమ్మా, అమ్మాయిల పేరెంట్స్ కి అమ్మాయిలు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, మాకు లక్షల్లో శాలరీలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలి, తిరగడానికి కారు, బోరు కొడితే బండి అనకుండా ఎంతకు తగ్గ గంతకు తగ్గ బొంతని అంతకు చూసుకొని పెళ్లిళ్ళు చేయండి. మా ఊర్లోనే కావాలి, మా ఇంటి పక్కనే కావాలి, మా అమ్మాయి మాకు తెల్లారితే ముఖం చూపించి హాయ్ చెప్పాలి, మేము వెళ్తుంటే బాయ్ చెప్పాలి అనే రకంగా ఎవరు కోరుకోవద్దు. ఏ ఊరైనా ఏ రాష్ట్రమైనా అమ్మాయి అక్కడ అల్లుడి దగ్గర సుఖ సంతోషాలతో ఉంటే చాలు అనే ఉద్దేశంతో పిల్లనివ్వండి. ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి పిల్లల్ని ఇవ్వద్దు. ఒకవేళ ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి ఇచ్చినా ఒకవేళ మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అయింది పోతే అప్పుడు ఏం చేస్తారు? వేరే వాడికి ఇచ్చి చేస్తారా పెళ్ళి?
ఆ!
అది చెయ్యరు కదా. ఆ అమ్మాయి ఆ అబ్బాయితోటే కాపురం చేయాలి, ఉన్నా లేకపోయినా. ఇవన్నీ నమ్మొద్దు.
విడాకులిచ్చి మళ్ళీ వేరే అమ్మాయికి.
చేస్తున్నారా? జరుగుతున్నాయి అటువంటి. ఇక అటువంటి జరుగుతున్నాయి అంటే ఇక మా ఇప్పుడు ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఒక ఝాన్సీ రాణి ఆడదే బయలుదేరింది.
జరుగుతున్నాయి.
ఇటువంటి ఇటువంటి చేష్టలకు విసిగి వేసారిన ఆడవాళ్లే ఒక ఝాన్సీ రాణిలే.
హ్మ్.
ఇప్పుడు నేను ఎలా ఫైర్ అవుతున్నాను ఆ అమ్మాయిల తల్లిదండ్రుల మీదే కానీ అమ్మాయిల ప్రవర్తనల మీదే కానీ, అలాగే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎక్కడో దగ్గర నుంచి బయలుదేరతారు ప్రస్తుతానికి.
ఈ సంఘటనల నుంచి జరగడానికి వేటి ప్రభావం ఎక్కువగా ఉందనుకుంటున్నారు?
ఓకే.
ఏంటది?
ఇవన్నీ జరుగుతున్నాయి కదా! ఈ సంఘటనలు జరుగుతున్నాయి కదా! వేటి ప్రభావం ఎక్కువగా ఉంది అని?
ఏటి ప్రభావం ఏం లేదు. అమ్మాయిలు అమ్మా నాన్నలు చలిచిత్తం చపలత్వం ఎక్కువ ఉంది.
హ్మ్.
అమ్మాయి అక్కడేదో అమెరికాలో ఉందంటే మన ఇండియాలో ఎవరికి ఎవరయ్యో మళ్ళీ నువ్వు అదే వేరే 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 సొంత ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, లక్షల్లో శాలరీలు కావాలి, బై బోరు కొడితే బైక్ కావాలి.
మళ్ళీ సొంత ఇల్లుండాలి. కారుండాలి. కారుండాలి. హ్మ్.
అది కావాలి, ఇది కావాలి.
అమ్మాయి అమ్మాయికి కారులో గాలి ఆడలేదు అనుకో, మళ్ళీ గాలికి తిప్పడానికి బైక్ కావాలి, అదో రెండు లక్షల యాభై వేలు బొక్క, మళ్ళీ అది బుల్లెటే కావాలి,
హ్మ్. అది కావాలి. దాంతో పాటు ఇది కావాలి.
అన్నీ కావాలంటున్నారు.
అది కావాలి.
ఆ!
అలా ఉన్నారనమాట అమ్మాయి అమ్మా నాన్నలు అలా ఉన్నారు. అలాగనే అబ్బాయిలు అబ్బాయిలు అమ్మా నాన్నలు కూడా
కానీ బయట బయట సంపాదనలు అలా లేవు కదా, జాబ్ సంపాదనలు అబ్బాయి మరి ఏమైపోవాలి ఇట్లా చేస్తే?
అది వాళ్ళకేం తెలుసు?
హ్మ్.
ఒక జాబ్ రావాలంటే నాలుగు
ఇళ్లలో కూర్చొని ఇళ్లలో కూర్చొని వంటలు చేసుకున్న ఆడవాళ్ళకి అది ఎంతవరకు తెలుసు?
హ్మ్.
అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంది లేదని నేను చెప్పట్లేదు, ఆమె ఇంట్లో కూర్చొని వంట చేసిద్ది, ఎందుకంటే వాళ్ళ ఆయన అప్పుడు బయటికి పంపించలేదు కదా ఆమె. నువ్వు నన్ను నా పిల్లల్ని చూసుకో అని చెప్పాడు. ఆ అమ్మాయి కూడా ఉద్యోగానికి పోతే అప్పుడు తెలిసింది. ఈమె కూతురు వెళ్తుంది కదా ఇప్పుడు, ఈమె కూతురు వెళ్ళబట్టి నా కూతురు నా తెచ్చిస్తుంది, అటువంటి వాడే కావాలని కోరుకుంటుంది. కానీ ఈమె కూడా ఫస్ట్ నుంచి అలా చేసే మహిళలు కూడా ఉన్నారు. ఇంట్లో ఇంట్లో పరిస్థితులను చక్కదిద్దుకొని ప్లస్ బయట ఉద్యోగాలు చేసే మహిళలు కూడా ఇప్పటికీ ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు, లేరు అనట్లేదు. వాళ్ళు ఒదిగి ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఎదిగి వస్తాయి. ఇటువంటి చలచిత్తాలకి చపలత్వాలకి పోయి ఏ అత్యాశలకు పోయినటువంటి కుటుంబాలలో ఉన్న మహిళలు, మహిళల పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు కూడా ఇలాగే ఉన్నారు. అలాగనే అబ్బాయిల పేరెంట్స్ కూడా ఒకటేనండి. అబ్బాయిల పేరెంట్స్ కూడా మాకు లక్షల్లో శాలరీలు కావాలి, ఏ మాకు అవి కావాలి.